పార్లమెంట్లో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానం చూస్తే ఒక్క ప్రజా సమస్య కూడా పరిష్కారం చెప్పలేనటువంటి ఎజెండా నడిచి నడిపారు. ప్రధానంగా బీజేపీ ఈ పదేళ్లలో రెండు వందల యాభై రెండు చట్టాలు పార్లమెంట్లో చేశారు. ఈ రెండు వందల యాభై రెండు చట్టాల్లో కూడా ఇటు బీజేపీ, ఇటు టీడీపీ, వైసీపీ ఇద్దరు మద్దతు ఇచ్చారు. అందులో ప్రధానమైనది విద్యుత్ చట్ట సవరణలు. దానికి జగన్ దానికి కావాల్సినటువంటి మీటర్లన్నీ కొన్నారు, ఆరు వేల కోట్లు పెట్టి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బిగిస్తున్నారు. ఇవాళ అనకాపల్లి జిల్లాలో దాన్ని బిగిస్తుంటే రైతులు వెళ్ళి పగలగొట్టే పనిలో ఉన్నారు. అంటే ఇక్కడ కూడా గుంటూరు జిల్లాలో అదే పని చేస్తున్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఎజెండాలో విద్యుత్ సవరణ చట్టం, విద్యుత్ మొత్తాన్ని ప్రైవేటైజ్ చేసేదానికి జగన్ చేసిన దాన్ని కొనసాగింపుగా చేయదలుచుకున్నారా? అది చేస్తున్నారు. అనకాపల్లి మండలంలో ఈ పని చేస్తున్నారు, రైతులు ప్రతిఘటిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కనుక విద్యుత్ చాలా ప్రధానమైనది వ్యవసాయానికి. ఆ విధంగా మీటర్లు పెట్టేటట్టయితే రైతులు నిలబడి ఆ మీటర్లు తీసి తగలబెడతారు. అది లోకేష్ గారు చెప్పిన సలహానే ప్రజలందరికీ. ఎన్నికల ముందు వాళ్ళు చెప్పిన మాట మీదనే రైతాంగం ఆ విధంగా మీటర్లు పెట్టనివ్వరు. రైతు సంఘం ఆ విధంగా సిపిఎం పార్టీ దాన్ని ప్రతిఘటిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తను చెప్పిన మాట మీద నిలబడతారా, లేకపోతే బీజేపీ చెప్పి చేసిన చట్టానిలోకి వెళ్తారా తేల్చుకోవాలని చెప్పి కోరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరత, విత్తనాల కొరత, ఆ విధంగా చాలా సమస్యలుగా ఉన్నాయి. ఇంతవరకు కాలువలు రిపేర్ చేయలే, ఆ రకంగా చాలా డ్యాముల దగ్గర నీళ్లు రాలే. అందుకని ఈ రకంగా రైతాంగ సమస్యలు పట్టించుకునే పని సీరియస్ చేయాలి. అట్లనే చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని ప్రకటించారు. రైతులేమో పంటలకి పెట్టుబడి కోసం ఎదురు చూసే పనిలో ఉన్నారు. వెంటనే చంద్రబాబు నాయుడు దానికి ప్రాధాన్యత ఇచ్చి ఆ రైతు భరోసాని ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతున్నాం. ఆ రకంగా రైతాంగానికి తక్షణంగా అవసరమైనటువంటి అనేక అంశాలు రైతులు ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూసే విషయాల మీద ప్రభుత్వం తక్షణంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.